దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దినభాగము జనవరి ఇరవై ఐదు చదువుచున్నాను. పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనము. దేవుడు మందిరం యొక్క నమూనాను ఇచ్చిన దినమే దావీదు జీవితంలోని గొప్ప అద్భుతకరమైన దినము. ఒకటవ దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. తన జీవితారంభములో దేవుడతనికి ఈ విషయమును తెలియజేయగలిగి ఉండేవాడు కాదు. దావీదు ఆత్మీయంగా ఎదుగు వరకు దేవుడు వేచి ఉండవలసి వచ్చెను. తరువాతనే ఈ ప్రత్యక్షతను దావీదుకు ఇచ్చెను. ఈ దినములలో అనేకులు సంఘము క్రీస్తు శరీరము అను మాటలను ఎంతో ధారాళముగా ఉపయోగించుచూ ఉందురు. అయితే బహుకొద్ది మంది మాత్రమే ఈ మాటల అర్థమును నిజంగా గ్రహించి ఉన్నారు. దేవుడు సంఘం కొరకై కలిగి ఉన్న నిజమైన తలంపును కొద్ది మంది మాత్రమే గ్రహించగలరు. అనేకులు ఆత్మీయమైన సంభాషణ కలిగి ఉండినప్పటికీ పోట్లాడుట, అసూయ మొదలగు తమ గుణముల ద్వారా వారేది ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచున్నారో వాస్తవముగా దాని నెరగరని రుజువుపరచుచున్నారు. దేవుని యొక్క ఉద్దేశం ఏమనగా ఆయన యొక్క శక్తిని, జ్ఞానమును ప్రభుత్వములకు, అధికారులకు, పరలోకములోని ప్రధానులకు తెలియజేయుట. అది సంఘ సహవాసమందు బయలుపరచబడవలనని ఆయన కోరుచున్నాడు.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.